జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తరువాత విద్య మీద తాను చేసిన కాన్సన్ట్రేషన్, తాను తీసుకొచ్చిన కొన్ని సంస్కరణలు, తాను ఖర్చు పెట్టినటువంటి వేల కోట్ల రూపాయలు, వీటన్నిటి మీద ఆంధ్రప్రదేశ్లోనే కాదు పక్క రాష్ట్రాల్లో కూడా చర్చ జరుగుతూ ఉంది. వేరే రాష్ట్రాల నుంచి కూడా కొందరు వచ్చి చూసిపోయారు కూడా. ఆ రిఫ్లెక్షన్స్ మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇప్పటికిప్పుడు రాత్రికి రాత్రి ఫలితాలు రావు. రాబోయే రోజుల్లో నెక్స్ట్ తరంలో బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. అండ్ అక్షరాస్యత పెంపొందించడానికి, గౌరవంగా నెక్స్ట్ తరం బ్రతకడానికి అట్టడుగు వర్గాల వాళ్ళు కూడా, ప్రభుత్వ పాఠశాలల్లో మాత్రమే దాని మీద మాత్రమే ఆధారపడి చదువుకునే వాళ్ళు కూడా దేశీయ అంతర్జాతీయంగా కూడా పోటీ పడే స్థాయికి ఖచ్చితంగా రాబోతున్నారు. అండ్ పైపెచ్చు అక్షరాస్యత తగ్గే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన కొన్ని సంస్కరణలు, ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు చాలా మంచి ఫలితాలు ఇస్తాయనడానికి ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక కూడా ఒక ఎగ్జాంపులే. 2017తో పోలిస్తే 21-22 విద్యా సంవత్సరానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో విద్యా సంస్థల్లో చేరికలు ఏవైతే ఉంటాయో ఆ చేరికల శాతం చాలా పెరిగింది. నేను మీరు చెప్పేది కాదు కదా, ఎస్బీఐ రీసెర్చ్ నివేదికే. జాతీయ స్థూల నిష్పత్తి ఎంతైతే ఉంటుందో, జాతీయంగా యావరేజ్ ఎంతైతే ఉంటుందో దాంతో పోలిస్తే ఏపీలోనే చాలా ఎక్కువ. అండ్ దేశంలోని అన్ని రాష్ట్రాలతో పోలిస్తే చేరికల్లో ఆంధ్రప్రదేశ్ టాప్. ఇదంతా డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల ఫలితం, విద్యకు సంబంధించి తాను తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఇవే తిరుగులేని లెక్కలు కూడా. 2017తో పోలిస్తే ప్రైమరీలో ఏమో 18.4% ఎక్స్ట్రాగా నమోదయ్యాయి, అప్పర్ ప్రైమరీలో ఏమో 13 పాయింట్స్ చేంజ్ ఎక్స్ట్రా, అండ్ ఎలిమెంటరీలో అయితే 16% పైగానే చేరికలు పెరిగాయి. ఇదే మామూలు విషయం కాదు. 100% సంపూర్ణ అక్షరాస్యత సాధించే దిశగా ఇలాగే ముందుకెళ్తే ఆంధ్రప్రదేశ్ను అగ్రగామిగా నిలబెట్టవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా చదువును అందుబాటులోకి తీసుకొని వచ్చి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడే విధంగా వాళ్ళ జీవితాలు గౌరవంగా, ఒక గౌరవంతో, కాన్ఫిడెన్స్తో కనీసం సామాజిక ఆర్థిక సమానత్వం సాధించే దిశగా అయినా నెక్స్ట్ ఒక తరం వెళ్ళడానికైనా ఉపయోగపడుతుంది. ఏమై 75 సంవత్సరాలు దాటిపోయి దేశానికి స్వతంత్రం వచ్చి సాధించామా? సామాజిక సమానత్వం, ఆర్థిక సమానత్వం సాధించామా? ఆ దిశగా అడుగులన్నా పడాలి. ఆ దిశగా అడుగులన్నా పడితే సో that ఫలితాలు కనిపిస్తాయి. అడుగులే పడింది నెక్స్ట్ ఒక తరం ఫలితాలు ఎట్లా చూస్తాయి? ఏడున్నర పైన ఏడు దశాబ్దాల పైన నుంచి జరుగుతున్నది అడుగులు అడుగులు పడుతూనే తప్పని అడుగులు పడుతూ ఉన్నాయి. ఇప్పుడు కాసింత గట్టిగా అడుగులు పడుతూ ఉన్నాయి విద్యాపరంగా అయినా. ఇంకా ఆ అడుగులు మరింతగా గట్టిగా పడి నెక్స్ట్ ఒక తరం ఫలితాలు చూసేంతవరకు కనుక ఇవి స్టేబుల్ అయితే ఇప్పుడు పడే అడుగులు తిరుగుండదు ప్రభుత్వ పాఠశాలలో చదివే ఆ పిల్లలకు కూడా. సో that విద్య మీద వాళ్ళు పెట్టే వాళ్ళ జీవితాలంతా త్యాగం చేసి విద్య కోసం పెట్టే ఖర్చు మిగిలిపోతుంది, ఆ కుటుంబాలు స్ట్రెంథెన్ అవుతాయి. చాలామందికి ఇది ఎందుకు అర్థం కాదు, నాకైతే అసలు అర్థం కాదు సీరియస్లీ.